ఎంతో భారంతో దానియేలు వలె కన్నీటితో ప్రార్థన చేస్తావు, వారి కొరకు మొరపెడతావు. మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మనం అడగకుండా ప్రభు ఏం చేయలేడు. మనం ఏం చేయాలి? ప్రభుని అడగాలి. ప్రభువా, నా భారం ఇది, నాకున్నటువంటి భారం ఇది నాయన, నాకున్న సమస్య ఇది. మా ప్రభువా, ఆకాశమందు నువ్వు ఉండగా ప్రభువా ఈ లోకం నాకు ఏది అక్కర్లేదని ఎలాగ భక్తులు ప్రార్థన చేస్తాడో అలాగ దేవుని మీద మనం ఆధారపడి ఆయన ప్రార్థన చేసేటప్పుడు తప్పకుండా మన ప్రార్థనకి సమాధానము అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా మనల్ని నడిపిస్తాడు, తన యొక్క ఆత్మ ద్వారా నడిపిస్తాడు. దేవుడు తన ఆత్మ ద్వారా మనల్ని నడిపిస్తాడు. ఆత్మ ద్వారా నడిపించి నువ్వు ఖాళీగా నువ్వు ఏమన్నా చేసుకో, పొలం పని చేసుకో, లేకపోతే ఉద్యోగం చేసుకో, ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు తన ఆత్మ నడిపిస్తాడు. అరుగో నా బిడ్డలు. ఇప్పుడు మనమందరం కూడా సువార్త ప్రకటన కోసం పత్రికలు ఇచ్చాం కదా, ఎందుకు? వాళ్ళు కూడా ప్రభు తెలుసుకోవాలి, వాళ్ళు కూడా రక్షణలోకి రావాలి. ఆ భారము దేవుడు తన ఆత్మ ద్వారా మనం నడిపిస్తాడు. అప్పుడు నువ్వేం చేస్తావు? దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాలా, నా సహోదరులకు తెలియదు ప్రభుని గురించి అని ఆ కరపత్రికలు వాళ్ళకు కూడా ఇస్తావు, వాళ్ళకు పత్రికలు ఇస్తావు, వాళ్ళు కూడా రక్షణ మార్గంలోనికి మనం ఏం చేస్తామో నడిపిస్తావు. కాబట్టి నువ్వు ప్రభువా నీ ఆత్మ ద్వారా నన్ను నడిపించు ప్రభువా, నీ సువార్త నేను ప్రకటన చేయాలి అని నువ్వు భారం కలిగి ఉంటావు. అంతేకాకుండా మూడోది ఏం చెప్పాడు? పరిశుద్ధంగా జీవించాడు. దానియేలు ఎలా జీవించాడమ్మా? పరిశుద్ధంగా జీవించాడు. తీసుకెళ్లి సింహాల గుహలో పడేశారు. ఎవరిని? దానియేల్ని. ఆయన ఏం పాపం చేశాడు? ఆయన తప్పు చేశాడా? ఏ నేరం ఆయన చేయలేదు. అసూయ పుట్టింది ఎవరికి? తోటి ఉద్యోగస్తులకి ఆయన మీద అసూయ పుట్టి తీసుకెళ్లి సింహాల గుహలో పడేస్తే దేవుడు ఏం చేశాడు? తన బిడ్డలు చూస్తా ఉన్నాడా? ఆ దానియేలు ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు ఏం చేస్తా? దూతను పంపి ఆ సింహాల నోరు ఏం చేశాడు? మూయించేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సింహాల నోరు మూయించాడు. కాబట్టి నీకు శత్రువులు కూడా నీకు ఏ హాని చేయలేరు. కాబట్టి పరిశుద్ధంగా జీవించాడు. కాబట్టి దేవుడు తన దూతను పంపి ఆ యొక్క నిర్దోషి అయినటువంటి దానియేలుని రక్షించాడు. ఎవరైతే దానియేలు మీద నిందలు మోపారో వాళ్ళని తీసుకెళ్ళి ఏం చేస్తారు? ఆ సింహాల సింహాలకి వేసేసారు. ఆ సింహాల గుహలో వేయగానే ఆ సింహాలు వాడు అడుగు రాకముందు ఎముకతో సహా తినేసేసినాయి. చూడండి. కాబట్టి ప్రభు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం ఎవరికి భయపడే అవసరమో లేదు. కాబట్టి దానియేలు పరిశుద్ధంగా జీవించాడు. దానియేలు మరి అంతేకాకుండా ఎప్పుడు ప్రార్థన చేస్తూ భారం కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన తన యొక్క స్నేహితులు కూడా ప్రభు యొక్క సువార్తను చెప్పి చెప్పి ఉండవచ్చు, తప్పకుండా చెప్తారు. కాబట్టి కొరేష్ అనే రాజు అన్యుడు, ఎవరైనా అన్యుడు, ఆయన ప్రేరేపించి యెరూషలేము దేవాలయాన్ని ప్రభు కట్టించాడు. చూసారా? కాబట్టి రెండు సార్లు యెరూషలేము దేవాలయం కట్టబడింది. ప్రస్తుతం యెరూషలేము దేవాలయం అక్కడ లేదు.
సో కాబట్టి చివరిగా మనము విశ్వాసం మనకు ఒక ప్రశ్న ఏంటంటే, నీవు దేవునితో ఎంత సమయము ఒంటరిగా గడుపుతున్నావు? అది ప్రశ్న. దేవునితో ఎంత సమయం ఒంటరిగా గడుపుతున్నావు? ఎంత సమయం గడుపుతున్నారు? అరగంట అయినా, కనీసం ఒక నలభై నిమిషాలైనా, ఒక గంట అయినా. చూడండి, అన్నామనే భక్తురాలు ఉన్నది. ఎంతమంది మీలో చదవచ్చు? చదవచ్చిన చేతులు ఎత్తండి. చదవచ్చినటువంటి వాళ్ళు వెరీ గుడ్. చదువు రాదు ఆమెకి, చదువు రాదు. అన్నామనే భక్తులు చదువు రాదు. రాత్రంతా ప్రార్థన చేసింది. ఎందుకు ప్రార్థన చేసింది అంటే, ఆ డాక్టర్ గారు అన్నారు, డాక్టర్ గారు, అమ్మా నీకు వ్యాధి తగ్గాలంటే రోజు ఒక కోడిగుడ్డు తాగాలి, ఆ కోడిగుడ్డు మీరు తీసుకోవాలని అంటే, ఇక అప్పుడు ఈమె రాత్రంతా ప్రార్థన చేస్తున్నదట. ప్రార్థన చేస్తా ఉంటే తెల్లవారేసరికి ఆమె వాకిటి ముందు ఒక కోడిగుడ్డు ఉన్నది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రభువా, ఎవరిదమ్మా ఈ గుడ్డు అని చెప్పేసి ఆ పక్కింటి వాళ్ళు అడుగుతున్నది. అమ్మ మీద మీద అంటే, అయ్యయ్య మాకు అసలు కోళ్ళే లేవమ్మ అంటున్నారు. ఇక అప్పుడు ఏం జరిగింది, మళ్ళా ఒంటరిగా మళ్ళీ ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నది తలుపేసుకొని. బిడ్డ, నువ్వు రాత్రంతా ప్రార్థన చేసావు కదా, నాకు రాత్రంతా ప్రార్థన చేసావు, డాక్టర్ గారు ఇలా చెప్పారు, నీ అవసరం ఇది అని ప్రార్థన చేసావు కదా, నేనే పంపించానమ్మా నీకు, నా బిడ్డ నేను చూస్తా ఉండలేదు, నేనే పంపించాను అని దేవుడు ఆ విధంగా ఆమెతో మాట్లాడేటట. దేవుడి స్తోత్రం చెప్పండి. ఎంత గొప్ప భాగ్యం. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా జీవిస్తూ ఆయన సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థన చేయి, పట్టుదలతో ప్రార్థన చేయి, నీ కోసం ప్రార్థన చేయి, నీ బిడ్డల కోసం ప్రార్థన చేయి, నీ కుటుంబం కొరకు, నీ స్వజానం కొరకు, నీ ప్రజ, నీ యొక్క బంధువుల కొరకు, నీ యొక్క జనాంగం కొరకు భారంతో ప్రార్థన చేసినప్పుడు అనేక మందిని ఆయన తన తండ్రి తన సన్నిధికి రప్పించుకుంటాడు. దేవుడు ఆకర్షిస్తాడు. చూసారా? కాబట్టి మనం ఏదో ప్రయాసపడతాం కానీ ఆకర్షించేది ప్రభువే. కాబట్టి దానియేలు వలె మనం ఉపవాసం ఉండి ఒంటరిగా ప్రార్థన చేసినప్పుడు ఆయన మనకు దర్శనమిస్తాడు. ఆయన మన యొక్క ఆయన యొక్క ఉద్దేశాన్ని మనకు తెలియజేస్తాడు. మోషేని కలవలేదా? మోషే మిద్యాను వనంలో ఉంటే ఒంటరిగా ఉన్నప్పుడు మోషేని కలవలేదా? దేవుడు తన చిత్తాన్ని తెలుపలేడు కదా. ఆ యొక్క నాయకుడిగా ఎన్నుకున్నాడు దానియేలుని. చూసారా? యోహాను ఒంటరిగా పత్మాసు ద్వీపంలో ఉన్నాడు. పత్మాసు ద్వీపంలో ఉంటే దేవుడు తన ఉద్దేశమును తెలియజేశాడు. ఈ యొక్క బైబిల్లో చివరి అధ్యాయము, చివరి పుస్తకం ప్రకటన గ్రంథం. అంటే భవిష్యత్తులో జరగబోయే సంఘటనలన్నీ కూడా దేవుడు ముందుగానే ఆ భక్తులని యోహానికి తెలియజేశాడట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. భవిష్యత్తులో ఈ లోకానికి ఏం జరగబోతున్నది, ఈ డెబ్బై వారములు, డెబ్బై వారం అంతమున అంటే భూలోకంలో ఈ యొక్క ఏం జరగబోతుందో అనేక విషయాలు ఇప్పటికీ చాలా ప్రవచనాలు నెరవేరినాయి, చాలా నెరవేరినాయి, కొద్ది మాత్రమే మిగిలి ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో ఏమి జరగబోతుందన్న విషయాన్ని దానియేలు అనే భక్తునికి దేవుడు తన యొక్క దూత ద్వారాగా తెలియజేశాడు. నీ ద్వారాగా నా ద్వారా కూడా ఇంకా అనేక విషయాలు తప్పకుండా ప్రభు మనకే తెలియజేస్తాడు. దేవుని దృష్టిలో ప్రభుకి ప్రభు అన్యాయస్తుడు కాదు. నిజముగా తనకు మొరపెడితే ఆయన వారి యొక్క ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి నిజముగా ఆయనకు మొరపెడదాము. దానియేలు వలె దానియేలు వలె మనం ఆయన మొరపెట్టినప్పుడు తప్పకుండా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. పాట కూడా ఉంది కదా, భయము చెందకు భక్తుడా ఈ లోకపు అలజాడలు చూచినప్పుడు, భయము చెందకు భక్తుడా ఈ లోకపు అలజాడలు చూచినప్పుడు, భయము చెందక నీవు దిగులు చెందకని, భయము చెందక నీవు దిగులు చెందక. చూడండి ఎన్ని వాగ్దానాలు మనకి. ప్రభు మన భయపడే అవసరము లేదు. దానియేలు వలె మనం ధైర్యంగా కన్నీటితో మన దోష పాపాలను ఒప్పుకుంటూ ఆయన సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు తప్పకుండా దానియేలు జనాంగం కొరకు ఎలాగ ప్రార్థన చేశాడు, తన స్వజనుల కొరకు ఎలా ప్రార్థన చేశాడో, నీవు నేను అలాగా మనం భారంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మనకు ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. అనేక మందికి ఆశీర్వాదకరంగా మనల్ని చేస్తాడు. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.